అయ్యా కాబోయే రాదు, మీ నాయన మాత్రం పుణ్యాత్ముడు, మీ నాయన ధర్మాత్ముడు, మీ నాయన మాత్రం ఒక పాపం చేయాలని చేయలే. మీ నాయన మాత్రం చూడు పది మందికి మంచి చేయకపోతే, మీ నాయన పది మందికి ఒక పుణ్యం చేయకపోతే పాపం అడ్డుపడ్డదయ్యా అది.
పుణ్యం చేయకపోతే పాపం అడ్డు పడ్డదా?
అవునవునవును.
అది ఎలా తండ్రి?
మరి ఎట్లా అంటే నువ్వు పుట్టక ముందుకు జరిగిన చరిత్ర. మీ తండ్రి చూడు నల్లనోతరాజు రాజ్యం మీకు ఎంతో భూములు జాగాలు బాగుండే. మరి రాజ్యమంతా ఈ భూములు జాగాలు నేను దచ్చినాడు కొంచెపోతానని మీ నాయన మాత్రం చూడు నల్లనోతరాజు మనిషికి ఒక బిగం అంటే మనిషికో ఎకర మనిషికి ఒక ఎకరం దానం ఇచ్చాడు మీ నాయన. మనిషికి ఒక ఎకరం దానం ఇస్తే మరి ఆ ఊళ్ళో ఉన్న లోకం చూడు పోడు కొట్టి పుతం చేసి కొట్టిన పొరకంత తీసుకొచ్చి మరి ఆ పుట్ట మీద అందం పెట్టి ఆ కట్టెకు చూడు నిప్పట్టు పెట్టారు. మరి నిప్పట్టు పెడితే మరి ఆ అగ్గి నిప్పుకొని పోయి చూడు ఆ పుట్ట లోపల పడతారు. భూమి పుట్టినాడు పుట్ట పుట్టింది, పుట్ట పుట్టినాడు పుట్ట లోపల పన్నెండు చిరముల పతాప నాగన్న పుట్టింది. ఈ అగ్గి నిప్పుకొని పోయి ఆ పాము శరీరం మీద పడితే ఆ పుట్ట లోపల ఉన్న నాగ సర్పం చూడు తుక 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 అని ఉడికిపోతుంది ఆ మంటకు. పుట్టలో ఉన్న నాగ సర్పం అనుకున్నది భగవంతా ఈ పుట్టలు ఉంటే సిద్ధార్థంగా నా ప్రాణం పోద్దని పుట్ట లోపల ఉన్న నాగబాబు ఒక్కసారి భయమని ఈ ఆ పుట్ట మీదకి వచ్చింది. పుట్ట మీదకి వచ్చింది. మరి నేను ఎట్లా పోవాలి, నేను ఏనాక తప్పించుకోవాలని ఆ పుట్ట మీద నిలబడి చూస్తుందా? మరి ఒక్కరు కాదు ఇద్దరు కాదు మూడు వందల మంది ఆ కాలిలో పొరకంతా మళ్ళీ పుట్ట మీదకే ఎత్తాను. ఆ నాగసర్పం అనుకున్నది ఇద్దరు కాదు ఒక్కరు కాదు మూడు వందల మంది ఉన్నారు. ఎవరికంటే పడ్డ ఉచితార్థంగా నా పానం పోద్ది. ఎట్లా బయట పడాలి ఎట్లా బయట పడాలని నీళ్ళలో ఉన్న సాపన తీసి గడ్డ మీద చెప్తా కుమిలిపోతా పాముడు గడ్డ తలాడిస్తాను. ఈ పాము సంగతి ఇక్కడ ఉన్నదా? అక్కడ మీ నాయన అనుకుంటాడు మరి ఎందుకొరకంటే మనిషికి ఒక ఎకరం భూమి నేను దానం ఇచ్చిన, మరి అప్పటికైనా ఇప్పటికైనా మనిషికి ఆపాసన ఎక్కువ. మరి పుణ్యానికి వస్తుంది అంటున్నావు రెండు వాళ్ళు అంటారు, ఇక దండగట్టినేమో ఒక వాళ్ళు అంటారు. మరి నేను ఎకరం ఇచ్చిన డబ్బులు ఇవ్వడాన్ని ఆపాసన కొద్ది ఇంకా ఎవడన్నా ఎక్కువ దున్నుకుంటా డబ్బు అందా
ఏ రెండు ఎకరాల పొతం చేస్తాడా మూడు ఎకరాల పొతం చేస్తాడా అని
అని మీ నాయన మాత్రం చూడు గుర్రం వేసుకొని ఆ ఊరు బందుకు వస్తాడు. గుర్రం వేసుకొని ఊరు బందుకు వస్తా అంటే గుర్రం డెక్కల సప్పుడు చూడు చెకడా పెకడా చెకడా పెడా గుర్రం వేసుకొని మీ నాయన వస్తా అంటే పుట్ట మీద నా పాము చూడు మీ నాయన శబ్దాలు ఇన్నది పసిగట్టింది. ఆ నాగసర్పం అనుకున్నది భగవంతా ఊరేలా రాదు నల్లనోత రాదు వస్తాడు. ఆయనకు ఎదురుగా నేను పోతే పోయేది ఉంటే నా ప్రాణాన్ని కాపాడుతాడు. నా పుట్ట మీద నాగసర్పం చూడు ఒక్కసారి భయం అని ఇట్లా బయటకు వస్తాను. బయటకు వస్తాంటే ఒక్కలా ఇద్దరా మూడు వందల మంది ఎవరికాలు కప్తా వాళ్ళ అన్న కూడా పావుడారు.
నీ వెనుకోళ్ళందరూ ఓడి అనవా? నేను ఒక్కదాన్ని బతికింది కావాలనుకున్నది.
ఇక అలా మూడు వందల మంది ఎవరికాలు కప్పుతావు?
ఒకడు చూడు శిష్యుడు వారు పావురో పావురో కూడా అన్నాడు. అంటే ఆ పాము చూడు ముంగడ పోతుంది. మూడు వందల మంది కట్టెలు పట్టుకొని వెనక ఉరుకుతాను. అర్ధ పరు దూరం నుంచి మీ నాయన వస్తాడ గుర్రానికి అడ్డం వచ్చి నాగసర్పం చూడు మొట్టే పడిగలా పట్టి మీ నాయనను వేడుకుంటుంది, నన్ను కాపాడవయ్యా అంటే అప్పుడు మీ నాయన నన్నోతరాదనంటే వారి అది ఇసప్పుడు అంటే దాని జోలికి మనం పోతేనే మనల్ని ఏమన్నది అంటది, దాని జోలికి మనం పోతే అది
ఏది మనం గిట్టవాడిపోతాంటే గట్టవాడిపోతాంటే ఉరికొచ్చా కర్తదా, దాన్ని ఎందుకు కొడతారు బిడ్డ, మరి కొట్టకుర్రా అని అంటే అయిపోయి.
అంటే అవి పో మీ నాయన. కానీ మీ నాయన అట్లా అన్నారే, పొద్దుగాల అత్తరు, పగటీలు అత్తరు, సాయంత్రం అత్తరు, రాత్రి అత్తరు బాయి కాడికి. మరి నా సర్పం అంటే అది ఇసపురుగు చిన్న పామైనా పెద్ద కట్టెతో కొట్టాలా, సూత్తాలు ఎవరో కొట్టు కొట్టరా అన్నాడు మీ నాయన. మీ నాయన నోటికెళ్ళి మాట ఎప్పుడు వెళ్ళిందో ఒక్కలా ఇద్దరు మూడు వందల మంది కట్టెలు పట్టుకొని నాగ సర్పాన్ని చూడు మనిషికో దెబ్బ మనిషికో దెబ్బ పెడతంటే నాగ సర్పం చూడు బుక్క రక్తం కప్పి కానాడు చూడు పడిగా లావట్టి భూమి కొట్టింది. వారి నల్లనొద్దరాదు ఎన్ని రోజులకున్న నీ వంశం చూడు నిర్వంశం కావాలని చట్టించి సాపరా సాపనల్లా అదే చట్టించి సాపనా సాపనల్లా పెట్టారా. అప్పటి వరకు నీ తల్లి గర్భాన నువ్వు ఏడు నెలల పిల్లగాని ఆరు నెలల పిండాల వేరు నువ్వు బతకపోదు, వాటి ఎనిమిది నెలల పిల్లగాని వేరే నువ్వు బతకపోదు. నువ్వు ఏడుగురు కాదు అయ్యా, నువ్వు ఇంకా ఏడుగురు పద్నాలుగు మందిని చేసుకున్నావా, పాప పాపం పోదా ఆయన.
ఆ తండ్రి ఆ పామును కొట్టు అంటే మాత్రం అటువంటి కనుక పాపం మాత్రం నా పొట్ట పట్టింది.
అదే అదే
అయ్యా తండ్రి చేసిన పాపం ఎట్లా వెలిగిపోవాలి? నాగేంద్రుని పేరు వీణ గుడి కట్టి నాగసర్పం విగ్రహాన్ని గుళ్ళ తింపియ్యాలి. బంగారు నందిని ఏవించి నంది మీద కూర్చుండి పెట్టి నా ఊళ్ళకెళ్ళి నిన్ను సాగదోలన్న. నూరు మంది బ్రాహ్మణుల తీసుకొచ్చి ఓవు కాల్పి అన్న శాంతి పెట్టి అన్న. అయ్యా ఎలాంటిది దానం చేయాలి, ఎలాంటి ధర్మాలు చేయాలి, ఆ పాపం ఎట్లా జరిగిపోతుంది ఆయన.
భగవంతుడు ఒక్క మాట అన్నాడు, అయ్యా కాంపయ మహారాజు నువ్వేని దానాలు చేసిన మీ నాన్న చేసిన పాప పాపం పోదు, మీ తల్లి చేసిన పాపం పోవాలనంటే చల్లని సాంబాపూరి పట్టానికి దచ్చన భాగాల శ్రీ సొక్కనా స్వామి గుడి కట్టాలి. గుడి ముంగడ చూడు కోటి వరాలు పోసి కొనేరు తవ్వాలి, ఎక్కడానికి ఎండు పెట్టు, దిగడానికి పైడి పెట్టు చేయాలి. నీ ఏడుగురు భార్యలు చూడు ఈ బావి కాడికి వచ్చి తడిపెడి తడిపెడి తానం చేసి ఆ గుడికాడికి పోయి గుళ్ళె పూజలు చేసి గుడి ముంగడ నువ్వు కత్తల పరదలు నాటితే ఏడుగురు భార్యలు చూడు కత్తల మీద బొర్రిలాడు కత్తి ఘాటు ఓర్చుకుపోయి రక్తమంతా కత్తల పళ్ళ లాల పాలైనప్పుడు నీ భార్యలు చేసిన పాపాలంటే కర్మ దూరమాయి నీకు సంతానం అవుతుంది నానా రావరా, సంతానం అవుతుంది నానా రావరా.
బ్రాహ్మణయ్య మాట ఏ తెలిసిన రాజు కాదంటడా? అదొకటువంటి కనుక నేమి చూడు, భగవంతుని పేరు విన గుడి కట్టిన పుణ్యమే, గుడి కట్టించిన పుణ్యమే అన్నారు. దక్షిణ భాగాన శ్రీ చొక్క స్వామి గుడి కట్టిపించి ఆ గుడి ముందు కోటి వరాలు పోసి కోనేరు తవ్వి దిగదందుకు ఎక్కదందుకు ఎండి మెట్లు, దిగదందుకు బంగారు మెట్లు చేసి కత్తల పరదలు వరిపించి బారలు వేడి కట్టిండు.
మరి ఏడుగురు అక్క ఎల్లల్లు ఏడుగురు అక్క ఎల్లలు గుళ్ళ కారు ఎక్కలారా గుళ్ళ పూజలు ఎత్తావా అని మారు బయలు వెళ్ళరా. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు. అరణాల ఆకుల చుట్టి ఆకులను కత్తిరించి పేగులను దారం వేసి పెరమోలే కడుపు మార్చి కయ్యాలుతున్నారా చిన్నారి తమ్ముడు. తిరుగుతున్నారా చిన్నారి చెల్లెలు.
చిన్నారి తమ్ముడు దగ్గర ఇల్ల చిన్నారి చెల్లెలు.
ఏడుగురకి ఎల్లలు చూడు గుళ్ళ కాడు పోయి తారం ఎత్తామని దబ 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 దక్షిణ భాగాన వచ్చి తొక్కనాథ స్వామి గుడి కడితే గుడి కాడి కడితే కోటి వారాలు వచ్చి కోని రవిచ్చిను. దిగడానికి పైన పెట్టి ఎక్కడానికి ఎన్ని మెట్లమ్మ? అయ్యో పైన మెట్ల
రారా
పెడతారు పెడతాను చేస్తామని ప్రాణాలు
ఈడు రానే
ఓ లంజముండా, మీరు
చీరలు
ఏయ్
అద్దా మీరు మీరు ఇడిచినా మీరు ఇడవరా?
ఒక మాట మీరు చేపల చీరితే వెళ్ళింది కానీ
మొత్తం గుంజుతారు కదా చీర.
ఈ చేప
అందరం ఆడాలా మేము ఇడతా మీరు ఉంచుకుంటారా?
ఏ మీ
అక్కడ ఒక మాట, ఈ చేపలు మీరు చీరలు ఇడితే
గౌరలు అంటే వైట వస్తారు.
మీరు చీరలు ఇడితే వెళ్ళింది కానీ ఇక్కడ మీరు చీరలు ఇడితే ఒక్కరు కూడా ఉండరు.
చూడు ఎట్లా
అందరూ ఇల్లు ఆడలు ఇళ్ళ చూస్తారు వాళ్ళు.
కొండే కాదు కొండే కాదు
తడిపేటి తానమో తానములో తడిపేటి తానములే తానములో వేసేరా మనిషి నువ్వు దిక్కువారా
రాసుకోవాలి రాసుకోండి.
ఏ ఆడదారంగితో నీ దగ్గర ఏమన్నా ఉందా?
మా దగ్గర ఆడదాని అంగీతం లేదా? అరే చూడు రే మొగలు సీక వాళ్ళ కాళ్ళు చూస్తారు, మా దగ్గర ఆడదాని అంగీతం ఆడ లేదా? అరే చూడు రే, అయ్యో చూడు ఆడదా అంగీతం.
చూడురా
ఏ దిక్కువాలదారా
మరి సీక వాళ్ళ కాళ్ళు చూస్తారు, మా దగ్గర ఆడదాని అంగీతం లేదా? అరే చూస్తావా పిల్లలు
అవ కానాడు ఏడు రకాల తడిపే తానం చేసి అవ తర్వాత విడిచి పొడి
కనిపెడి
ఆడదాని అంగీతం లేదా?
వస్త్రం కట్టుకొని ఇక ఎన్ని మెట్ల మాడి గుణ ఎక్కుతున్నారా ఎన్ని మెట్ల ఎక్కుతూ
మడి ఎక్కుతున్నారా మడి వాళ్ళు ఎక్కుతున్నారా
ఎన్ని మెట్లు ఏమనుకున్నావే ఏడు రకాల గుళ్ళ కాడికి వచ్చి ఎక్కడ పోతీ భగవంత,
దాని
ఎక్కడ పోతీవి యములాడ రాజు నాయన దేవదేవ జగన్నాథ దేవేంద్రావతిత స్వరకోటి రూప కనక శ్రీ గజధార మురార కృష్ణ పాయిమాం పరనమ ఈశ్వర మహేశ్వర
రాజా మహేశ్వర
మూడ కన్నుల ఆడ ముక్కొండి ఈశ్వర కన్న తల్లి బాధ పార్వతిని అడుగు
ఈశ్వర శంకర
శుభని
రంజన ఇదిగో లాలోల గోపాల బాల శుభ నిరంజనం ఇదిగో.
శుభని
లాలోల గోపాల బాల శుభ నిరంజనం ఇదిగో.
దయ నీలమనో ఏలనో దయ నీలమనో కరుణించు కాపాడు ఓ మాధవా. రాజనో ఇదిగో
ఈవినింగ్ సంతానం ఇవ్వాలి.
గోపాల బాల శుభ నీరాజనం ఇదిగో.
అయ్యో కల్చర మమ్మల్ని
నమ నమ కాలకల్లరా నమ నమ
విష్ణువులంటివి నమో నమో, బ్రహ్మచారులా నమో నమో. ఓ పార్వతి
పార్వతి
పార్వతి వల్లభ నమో నమో,
నమ.
అందరి దేవుళ్ళ
అందరి దేవతల అందరి దేవతల నమ నమ ఆత్మ
ఆత్మల నమో
అక్కడ ఆత్మ శివుడు లాంజముండా
నీకు నచ్చనా ఆత్మల నమో నమ
అందరి దేవతల నమో నమో. సురాల దేవతల సురాల దేవతల సురాల దేవతల నమో.
నమో నమో నేను చూసి మొగ్గదా నమో నమో.
వచన.
చాయవచ్చన నమో నమో.
వాళ్ళకా మాకేనా?